TDP లో అహర్నిశలు కష్టపడి పనిచేసినప్పటికీ పార్టీలో గుర్తింపు లేదని madineni Uma Maheswara Naidu ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ జెండా మోయిన వారికి కళ్యాణదుర్గం టికెట్ను కేటాయించడం జరిగిందని విమర్శించారు. ఇలాంటి పరిస్థితుల్లో YCP లో సముచిత స్థానం కల్పించి తమను గౌరవించారన్నారు. CM Jagan చేస్తున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై YCP లో చేరడం జరిగిందని తెలిపారు. ఎంపీగా తలారి రంగయ్యను కళ్యాణదుర్గంలో గెలిపించి YCP జెండాను ఎగరవేస్తామనంటున్న మాదినేని ఉమామహేశ్వరనాయుడుతో మా ప్రతినిధి Jeevan Kumar face to face.
రీసెంట్గా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సంబంధించినటువంటి రాజకీయ పరంగా చూస్తే ప్రస్తుతం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో అహర్నిశలు శ్రమించి తెలుగుదేశం పార్టీ ఉన్నతికి పాటుపడినటువంటి Uma Maheswara Naidu YCP లోకి జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఎందువల్ల YCP లోకి జాయిన్ అవ్వడం కావాల్సి వచ్చింది అనే విషయంని ఉమామహేశ్వర నాయుడు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఎన్నో దాదాపుగా మీరు చాలా ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీ కోసం ఆ పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడి పార్టీ ముఖ్య ధ్యేయంగా, అభివృద్ధి ముఖ్య ధ్యేయంగా పనిచేశారు. సో ఎందుకు YCP వైపు చూడాల్సి వచ్చింది మీరు?
ఒక 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి మా కుటుంబం తెలుగుదేశం పార్టీతో ఉంది. పేద ప్రజలకు ఏదైనా సాయం చేయాలనే ఉద్దేశంతో మా కుటుంబానికి సంబంధించినది ఉన్నటువంటి దాంట్లో ఎంతో కొంత పేద ప్రజలకు సేవ చేస్తూ ఎంతో కొంత ప్రజలకు అవసరార్థం మేము ఉపయోగపడుతూ వచ్చేవాళ్ళం. దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీలో ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరి అనేక రకాలుగా ప్రజలకు సేవ చేసే కార్యక్రమం చేశాం. పార్టీ నుంచి ఒక రూపాయి ప్రజల నుంచి కూడా జోబిలోకి వేసుకోకుండా మా కుటుంబం కష్టంతో మా చెమటోడ్చి సంపాదించినటువంటి డబ్బులు ఖర్చు పెట్టి పార్టీని బలోపేతం చేయడం జరిగింది. నేను మా కుటుంబం 42 ఏళ్ళు పనిచేసింది. నేను వ్యక్తిగతంగా 30 సంవత్సరాలు పార్టీలో అహర్నిశలు పనిచేశాను. చిన్న డీవియేషన్ కూడా కాకుండా గెలుపైనా ఓటమైనా ప్రజలతోనే, ప్రజా సమస్యలతోనే అని చెప్పి ముందుకెళ్ళా. మన 2019 ఎలక్షన్స్లో నా పోరాటాన్ని, నా కష్టాన్ని గుర్తించి Chandrababu నాయుడు గారు టికెట్ ఇచ్చారు. ఫైట్ చేశా, ఓడిపోయా. ఓడిపోయిన పొద్దున్న నుంచి కార్యకర్తలకు అండగా నాకు ఇచ్చినటువంటి బాధ్యతను ప్రతిపక్ష హోదాలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారానికి వచ్చింది. నేను ప్రతిపక్ష బాధ్యతగా కళ్యాణదుర్గం నియోజకవర్గాల ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో కానీ, ప్రజల పక్షాన్ని నిలవడంలో కానీ అహర్నిశలు 5 సంవత్సరాలు నేను పనిచేయడం జరిగింది. ఆఖరిలో నాకు టికెట్ ఇవ్వలే. టికెట్ ఇవ్వడానికి నాకేం బాధ లేదు. కానీ జెండా పట్టుకొని పనిచేసినటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తికి ఏ ఒక్కరికి టికెట్ ఇచ్చినా నాకు అభ్యంతరం లేదు. కానీ సభ్యత్వం లేనటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఈ మన రాష్ట్రంలోనే రాజకీయాల్లో ఏ పార్టీలోనూ జెండా పట్టుకొని పనిచేయనటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి డబ్బులకు టికెట్ ఇచ్చారని బయట జనరల్గా మాట్లాడుకుంటున్నారు. అటువంటి వ్యక్తికి ఇచ్చినప్పుడు ఇటువంటి ఒక సిద్ధాంతం కోసం, ఒక ఆశయం కోసం కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే నేను రాజకీయాల్లో ఉన్నాను. కానీ నా కుటుంబానికి ఏదో కావాలా, నేనేదో పదవి కానే తీరాలనే దాంతో నేను పనిచేయలే. ఇటువంటి సందర్భంలో ప్రజాస్వామ్యంలో ప్రజలతో కలిసి నడవడానికి ఇబ్బంది అవుతున్నటువంటి సందర్భంలో, ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో పార్టీలో కొనసాగాలా వద్దని నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో ఈ పార్టీలోకి రండి, ఖచ్చితంగా మీకు గౌరవం ఉంటుంది, ప్రజాస్వామ్యబద్ధంగా నీకు సేవ చేసే అవకాశం మా పార్టీలో ఉంటుందని పిలిచినప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను, కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఒకవైపు జెండా పట్టుకోకున్నటువంటి వ్యక్తి ఒకవైపు వచ్చాడు ఈ నియోజకవర్గాన్ని. ఈ నియోజకవర్గం దోచుకునేది లక్ష్యంగా పనిచేయబోతున్నాడు అనేది ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. ఒకవైపు సుదీర్ఘకాలం ఉద్యోగస్తుడిగా ఉంటూ ప్రజలకు సేవలు అందించినటువంటి వ్యక్తి రంగయ్యన్న. 5 సంవత్సరాలు ఎంపీగా కూడా జిల్లాకు అనేక రకాలుగా ఉపయోగపడ్డాడు. అటువంటి వ్యక్తిని కళ్యాణదుర్గం నియోజకవర్గ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. నాకు పదవి లేకపోయినా కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజల ఆశలు బతికించాలని, కళ్యాణదుర్గం నియోజకవర్గ భవిష్యత్తును తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రంగయ్యన్న ద్వారా గెలిపించుకొని అందరూ కష్టపడి ఖచ్చితంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ భవిష్యత్తును తీర్చిదిద్దాలని చెప్పి నేను పార్టీ మారడం జరిగింది. కానీ నాకేదో ఉపయోగం అవుతుందని కానీ ఇంకోటి కానీ కాదు, నేను ఒక ఆశయంతో పనిచేస్తున్నా. అప్పుడు ఆ రోజు ఆ పార్టీలో పనిచేసిన ఆశయంతో పనిచేసా, ఆశయాలు ఆ పార్టీకి లేవనేది అర్థమై ఈ పార్టీలో చేరా. ఈరోజు ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి ఆశయాలు, సిద్ధాంతాలు ఏ విధంగా ఆ రోజు పార్టీ స్టార్ట్ అయిందో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో YCP ప్రభుత్వం కూడా ఆ విధంగా ఉందని పూర్తిగా నమ్మి నా వ్యక్తిగతంగా నేను ఈ పార్టీలోకి వచ్చా. నా శాయశక్తుల కృషి చేసి ఇక్కడ కళ్యాణదుర్గం అభ్యర్థిగా రంగయ్యను గెలిపించి కళ్యాణదుర్గ జగన్మోహన్ రెడ్డి గారి గిఫ్ట్ ఇచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడమే మా లక్ష్యం.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అభ్యర్థి ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రము పార్టీ నాయకులు మారినంత మాత్రాన పార్టీ క్యాడర్ మాత్రం ఎక్కడొక చెక్కు చెదరదు, పార్టీ క్యాడర్ మొత్తం అంతా మా దగ్గరే ఉంది, పార్టీ ఒక నాయకుడు మారినంత మాత్రాన మాకు జరిగే నష్టం లేదనే ఒక వ్యాఖ్యానం అయితే తీసుకొస్తున్నారు. దానికి మీరు
కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 2,28,000 మంది ఓటర్లు ఉన్నారు. 2,28,000 ఓటర్లలో మిడిల్ పర్సన్స్ ఉంటారు, ఆత్మగౌరవంతో పనిచేసే వాళ్ళు ఉంటారు, అన్ని పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు ఉంటారు. కళ్యాణదుర్గం భవిష్యత్తుకు ఆశించే ప్రతి ఒక్కరూ జూన్ 4వ తారీఖు కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజల తీర్పు భయంకరంగా ఉండబోతుంది. ఆ రోజు తెలుస్తుంది ఆయనకు, అంతవరకు తెలియదు. ఆయన డబ్బు ఉందన్నటువంటి మదంతో ఏదేదో మాట్లాడుతున్నారు, అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లే. ఏనుగు మీద పోతా అంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి, కుక్కలు మరుగుతూ అంటే ఏనుగుని ఏం చేస్తాయి కుక్కలు? ఆ విధంగా ఉంది పరిస్థితి. ఆయన దగ్గర డబ్బులు మాత్రమే ఉన్నాయి, ప్రజాబలము, ప్రజలు మాతో ఉన్నారు. ఖచ్చితంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం భవిష్యత్తును తీర్చిదిద్దుకునేది మాత్రం రంగయ్యన్న గెలుపుతో, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో కళ్యాణదుర్గాన్ని 114 చెరువుకు నీళ్లు తెచ్చేది కానీ, రోడ్లు వేసేది కానీ, అభివృద్ధి చేసేది కానీ మేమే చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇది ప్రస్తుతం TDP పార్టీ నుంచి TDP పార్టీని వీడి YCP లోకి జాయిన్ అయిన నాయుడు గారు ప్రస్తుతం కళ్యాణదుర్గం నియోజకవర్గం తలారి రంగయ్య గారి అభివృద్ధితోనే సాధ్యమని, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభివృద్ధి లక్ష్యంతో మేము ముందుకెళ్తామని, ఈ జోడీని ఎన్నికల అనంతరం కూడా అధికారం చేపట్టిన తర్వాత కూడా ఇదే లక్ష్యంతో ముందుకు వెళ్తామని, కళ్యాణదుర్గం ప్రజలు అభివృద్ధి ధ్యేయమే ఒక లక్ష్యంగా చేసుకొని ముందుకు వెళ్తున్నామని ఒక సూచన అయితే చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ పరశురామ్తో జీవన్ కుమార్, స్వతంత్ర టీవీ, కళ్యాణదుర్గం.